రెండవ రోజు గోపిక మిగతా గోపికలందరినీ కూడా నిద్రలేపుతోంది. ఓ గోపికల్లారా, లేవండమ్మా, నిద్ర లేవండి, లేచి ఈ వ్రత నియమాలను తెలుసుకుందాం రారండి. వేకువజామునే చన్నీటి స్నానం ఆచరించాలమ్మా, విష్ణుమూర్తిని సేవించాలి. ఈ వ్రత సమయంలో అలంకరణలు ఏవీ కూడా చేసుకోకూడదు, చెడ్డ పనులు చేయరాదు, పరులను నొప్పించరాదు, పేదవారికి దానాలు చేయాలి. ఇలా నియమాలతో ఆ పరంధాముని, ఆ నీలమేఘశ్యాముని సేవించుకుందాం, లేవండమ్మా రారండి. పాలసముద్రంలో ధ్వని కాకుండా మెల్లగా పడుకుని ఉన్నటువంటి ఆ పరమపురుషుని పాదములకు మంగళములు పాడదము, లేవండమ్మా రారండమ్మా అంటూ ఆ గోపిక మిగతా గోపికల్ని లేపుతోంది. ఈ వ్రత సమయంలో నేతిని కానీ పాలని కానీ మేము ఆరగించము. తెల్లవారుజామున స్నానములు చేసెదము, కంటికి కాటుక పెట్టుకోము, కొప్పులో పువ్వులు ముడవము. మా పెద్దలు ఆచరించిన పనులను మేము ఆచరించము. ఇతరులకు బాధ కలిగించేటువంటి పనులను మేము చేయము. అసత్యములు ఆడము. జ్ఞానులకు అధిక ధనధాన్యాలతో సత్కరించదము. బ్రహ్మచారులకు సన్యాసులకు భిక్షలను ఇచ్చెదము. ఇది మేము ఉజ్జీవించు విధానము కానీ పర్యాలోచన చేసుకునేదనము. దీన్ని అంతా విని మీరందరూ ఆచరించి తరించవలసిందిగా ఆ గోపికల్ని లేపుతోంది ఈ రెండవ రోజు గోపిక.
வையத்தும் வாழ்வீர்கள் நாமம் நம்பாவைக்கு செய்யும் கிரிசைகள் கேளீரோ பார்க்குடலுள் பையத்தும் இந்த பரமனடிப்பாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மெய்யிட்டொழுதோம் மலரிட்டுண்ணாம் முடியோம் செய்யாதன செய்யோம் தீக்குறளை செந்தோதோம் ஐமம்மம் பிச்சையும் ஆந்தன்னையும் கை காட்டி உய்யும் மாரெண்ணி யுகந்தேலோரெம்பாவாய்.